Nambi Narayan ఈ మధ్య ఈ పేరు చాలా మంది విని ఉంటారు. కానీ 1994లో ప్రపంచ సైన్స్ రంగాన్ని ఆశ్చర్యానికి గురి చేసిన పేరు ఇది. ఒక వ్యక్తి విషయంలో దేశం ఓడిపోయిందా అంటే ఎవరు ఒప్పుకోరు, అలా ఎలా అంటారు అంటారు. అయితే ఒక వ్యక్తి పోరాటంలో దేశం ఓడిపోయిందనే మాట పెద్దదే కావచ్చు, కానీ వ్యవస్థ పరంగా మాత్రం మనం ఖచ్చితంగా ఓడిపోయాం. ఎందుకంటే నంబి నారాయణ్ విషయంలో అదే జరిగింది. ఆయన ఎవరు అనుకుంటున్నారా? దేశం గర్వించదగ్గ రాకెట్ సైంటిస్ట్, కలాం మెచ్చిన మేధావి. అబ్దుల్ కలాం అడుగుజాడల్లో నడవడమే కాదు, ప్రతిసారి వేరే దేశాల నుంచి రాకెట్లు కొనుక్కొని వచ్చి ఎన్నాళ్లు ఉపగ్రహాలు ప్రయోగిస్తామని ఆయన మదన పడ్డారు. అంతేకాదు, వరుసగా ఆయన చేసిన ప్రయోగాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. మనకంటూ ఒక క్రయోజెనిక్ ఇంజిన్ ఉండాలి, అది భారత్లో తయారు కావాలన్నారు. అందుకోసం రష్యా కూడా వెళ్లి వచ్చారు ఆయన. అక్కడి పరిశోధనలతో ఇస్రోను గగనతలంలో నిలబెట్టారు. ఇది నాణ్యానికి ఒకవైపు. నంబి నారాయణ్ తండ్రి ట్రావెన్కోర్ వీధుల్లో కొబ్బరి చిప్పలు అమ్ముకునేవారు. ఇంకా దొరికితే కొబ్బరి పీచును కూడా సైతం సేకరించి పిల్లలను పోషించేవారు. నంబి నారాయణ్ చివరివారు. ఆయన కంటే ముందు 5 అక్కలున్నారు. తండ్రి కొబ్బరి చిప్పలు అమ్ముకుంటున్న పిల్లలను చదివించేవారు. పైగా నంబి నారాయణ్ ప్రతి క్లాసులో ఫస్ట్. కొడుకును అందరూ పొగుడుతూ ఉంటే ఇంకాస్త కష్టపడి చదివించాలనుకున్నాడు ఆ తండ్రి. అప్పటికి కూడా మాసిన బట్టలు, చిరిగిన దుస్తులతోనే కాలేజీకి వెళ్లేవాడు. ఓ రోజు ఇంటర్లో కాలేజీలో కూర్చుంటే కాళ్లకు చెప్పులు లేవని ఆయన్ను ఎగతాళి చేశారు. కానీ ఆయన మార్కులను చూసి కారులో వచ్చిన వాళ్ళు సైతం సిగ్గుతో తలదించుకున్నారు. ఎందుకంటే బట్టలు మాసినవి కావచ్చు, కానీ మెదడు చాలా శుభ్రమైనది. ఎంతలా అంటే మురికిలో ముంచిన ముత్యంలా మెరుస్తుంది. కానీ తెల్ల బట్టలు ఉన్నంత మాత్రాన మార్కులు రావని తనదైన శైలిలో ఆయన సమాధానమిచ్చారు. ఇక ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత ఒక షుగర్ ఫ్యాక్టరీలో ఇంజనీర్గా పనిచేశారు. అదే సమయంలో ఇస్రోలో యువ ఇంజనీర్ల కోసం ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారని తెలిసి నంబి నారాయణ్ వెళ్లారు. ఎందుకంటే ఆయనకు గాలిలో ఎగిరే విమానాలంటే చాలా ఇష్టం. విమానాలు తయారు చేయాలనేది ఆయన కల. అది కూడా సొంత తెలివితో కొత్త టెక్నాలజీ కనిపెట్టి సాంకేతికతను సులభం చేయాలనుకునేవారు. మొదట ఎగ్జామ్ పెట్టి ఫైనల్గా 30 మందిని ఎంపిక చేశారు. వారికి మరోసారి రాకెట్ సైన్స్ మీద కొన్ని టాపిక్స్ ఇచ్చి వాటిపై మళ్లీ ఎగ్జామ్ నిర్వహించి ఇంటర్వ్యూ నిర్వహించారు. ఆ ఇంటర్వ్యూలో ప్రపంచ మేధావిగా పేరున్న ఏరోస్పేస్ ఇంజనీర్ సతీష్ ధావన్ ఉన్నారు. నంబి నారాయణ్ చురుకుదనాన్ని గమనించారు. ఆ తర్వాత తన సొంత తెలివితో అమెరికాలోని ప్రఖ్యాత ప్రిన్స్టన్ యూనివర్సిటీ స్కాలర్షిప్ సాధించారు. అక్కడ ఆయన స్పేస్ టెక్నాలజీ, రాకెట్ ఇంజనీరింగ్ పై అమోఘమైన నాలెడ్జ్ను సంపాదించారు. మళ్లీ ఇస్రోలో జాయిన్ అయ్యారు నంబి నారాయణ్. అప్పటి వరకు అబ్దుల్ కలాం సాలిడ్ ఇంజిన్స్ పై పరిశోధనలు చేస్తుంటే మొదటిసారి అతి తేలికైన లిక్విడ్ ఫ్యూయల్ ఇంజిన్స్ తయారు చేశారు. అంతరిక్ష పరిశోధనలో ఇస్రో ముందడుగు వేసింది. కానీ రాకెట్స్ లో ఉపయోగించే క్రయోజెనిక్స్ ఇంజిన్ కోసం రష్యా, ఫ్రాన్స్ మీద ఆధారపడాల్సి వచ్చేది. అప్పటికి కేవలం అమెరికా, రష్యా మాత్రమే అంతరిక్ష పరిశోధనల్లో ముందడుగు వేసి వరల్డ్ను శాసిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో మనం కూడా ముందడుగు వేయాలి, లేదంటే వెనుకబడిపోతాం. రష్యాతో క్రయోజెనిక్ ఇంజిన్ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేసేలా ఒప్పందం చేసుకుందామని సతీష్ ధావన్ నిర్ణయించారు. నంబి నారాయణ్తో సహా హేమాహేమి సైంటిస్టులంతా రష్యా వెళ్లి అక్కడి పరిశోధనలను చూసి వచ్చారు. అంతేకాదు, క్రయోజెనిక్ ఇంజిన్ టెక్నాలజీ భారత్ కు ట్రాన్స్ఫర్ చేసేందుకు 245 కోట్లతో అగ్రిమెంట్ చేసుకుంది. రష్యాకు భారత్తో మంచి స్నేహం ఉంది. కానీ ఆంక్షలు విధిస్తామని నాటి అధ్యక్షుడు సీనియర్ బుష్ రష్యాను బెదిరించారు. స్పేస్ టెక్నాలజీ భారత్ చేతికందితే విశ్వశాంతి దెబ్బతింటుందనే రేంజ్ లో స్టేట్మెంట్స్ ఇవ్వడంతో రష్యా అధ్యక్షుడు బోరిస్ ఎల్సిన్ వెనుకడుగు వేశారు. ఆ తర్వాత మరికొద్ది రోజులకు మరో ఒప్పందం చేసుకున్నారు. డైరెక్ట్ ఇస్రోకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కాకుండా కేరళలోని ఒక ఇంజిన్ కంపెనీతో టెండర్ వేయించి 4 క్రయోజెనిక్ ఇంజిన్స్ తెప్పించాలనుకున్నారు. దీంట్లో సాంకేతికతకు కూడా కొంత బదలాయించేలా ఒప్పందం ఉంది. అప్పటికే ఆయన క్రయోజెనిక్ ఇంజిన్స్ ప్రాజెక్టుకు డైరెక్టర్ గా, సూపర్వైజర్ గా ఉన్నారు. 4 ప్రయోగాలు ఫెయిల్ అయ్యాయి. దీంతో రష్యాతో టెక్నాలజీ బదలాయించిన తర్వాత అమెరికాకు సొంతంగా తయారు చేసి దిమ్మ తిరిగే సమాధానం ఇవ్వాలనుకున్నారు. అన్ని పనులు సాగుతున్నాయి. అయితే అక్కడే వెనుక ఏం జరిగిందో తెలియదు. ఓ రోజు సాయంత్రం పూట తిరువనంతపురంలోని తన ఇంట్లో కూర్చున్నారు ఆయన. పుస్తకాలు చదువుకుంటూ నంబి నారాయణ్ మునిగిపోయారు. అదే టైంలో ఒక పోలీస్ జీప్ వచ్చి ఇంటి ముందు ఆగింది. మీరు స్టేషన్కు రావాలని పోలీసులు కోరారు. ఎందుకు అని నంబి నారాయణ్ ప్రశ్నిస్తే, మా బాస్ డీజీపీ రమ్మన్నారని, మిగతా విషయాలు ఆయనే చెబుతారని చెప్పారు. తాను సైంటిస్ట్ కాబట్టి ఏదైనా సొంత పని మీద తీసుకెళ్తున్నారనుకుని బట్టలు మార్చుకుని జీపు దగ్గరకు వచ్చారు. ముందు కూర్చోమని చెప్పి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. అక్కడ ఒక మూలన చైర్లో కూర్చోబెట్టారు. తనకు తానుగా పోలీస్ బాస్ కోసం ఎదురు చూసినా రాత్రి వరకు రాలేదు. అర్ధరాత్రి 12 అవుతోంది. ఇక నంబి నారాయణ్ పట్టలేక, నేను ఎవరో తెలుసా, ఇస్రో సైంటిస్ట్ని, నా సమయం వేస్ట్ చేస్తున్నారు అని చెబుతూ ఉండగానే డిఐజీతో పాటు మీడియా కూడా వచ్చింది. ఇస్రోలో సీనియర్ సైంటిస్టును దేశద్రోహం కింద అరెస్టు చేసినట్లు ప్రకటించారు. నంబి నారాయణకు మతిపోయింది. తెల్లవారుజామున పతాక శీర్షికల్లో వార్తలు కూడా వచ్చేశాయి. క్రయోజెనిక్ టెక్నాలజీని పాకిస్తాన్కు అమ్మేందుకు ప్రయత్నించారని, అతనితో పాటు మరో నలుగురు ఈ కేసులో ఉన్నారని పోలీసులు ప్రకటించారు. అంతేకాదు, నెల ముందు ఇద్దరు మలేషియాకు చెందిన యువతులను దేశద్రోహం కింద అరెస్టు చేశామని, ఇదంతా ఒక గ్యాంగ్ అని మీడియాలో వార్తలు వచ్చాయి. ఇంకేముంది, ఏం జరుగుతుందో ఆయనకు అర్థం కాలేదు. దేశద్రోహిని ఉరితీయాలంటూ జనం నంబి నారాయణ్ ఇంటి ముందు నానా రచ్చా చేశారు. ఇంటిపైకి రాళ్లు విసిరారు. ఇద్దరు పిల్లలతో నంబి నారాయణ్ భార్య బిక్కుబిక్కుమంటూ ఒక గదిలో దాక్కుంది. ఇక తెల్లవారుజామున కోర్టులో ప్రవేశపెడితే మీరు నేరం ఒప్పుకుంటున్నారా అని జడ్జి గారు అడిగారు. ఏ నేరమో నాకు తెలిస్తే కదా అని నంబి నారాయణ్ అన్నారు. మీరు టెక్నాలజీని మలేషియా యువతలకు అందజేస్తే వారు పాకిస్తాన్కు అమ్ముకుంటున్నారనేది మీ మీద ఉన్న అభియోగం అన్నారు జడ్జ్. అప్పుడు నంబి నారాయణ్, క్రయోజెనిక్ ఇంజిన్ సాంకేతికత పేపర్ మీద రాసిచ్చినంత మాత్రాన అర్థమవుతుందా? అది పేపర్ మీద పంపటం ఏ మేధావి వల్ల కాదు. పంపినా అర్థం చేసుకునే శక్తి ఎవరికీ లేదు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? నా మీద ఎందుకు కేసు పెట్టారో నాకు అర్థం కావడం లేదని చాలా కూల్గా అన్నారు నారాయణ్. అయితే ఆయన నిర్మలత్వం చూసి నిజంగానే అబద్ధం ఆడుతున్నారని జడ్జి భావించి 11 రోజుల పాటు రిమాండ్ విధించారు. అయితే విచారణ కోసం వచ్చిన సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఆధారాలు లేకుండా 30 గంటలు నిలబెట్టి ప్రశ్నించారు. ప్రతి దానికి నాకు తెలియదు అనే సమాధానాన్ని ఇచ్చారు ఆయన. అయితే ఓ రోజు అర్ధరాత్రి పూట పోలీసులు విచారణ పేరుతో విపరీతంగా కొట్టారు. అప్పుడు నంబి నారాయణకు అనిపించింది, నా చదువు, నా మేధాశక్తి, గౌరవం మొత్తం పోయాయి, నేనెందుకు ఇక బ్రతకటం అనుకున్నారు. ఒక వీధి రౌడీని కొట్టినట్లు కొట్టారు.
సరిగ్గా దీనికి 3 రోజుల ముందు ఆయన అబ్దుల్ కలాం, సతీష్ ధావన్, యుఎన్ రావు లాంటి మేధావులతో కూర్చొని పనిచేశారు. కానీ ఇప్పుడు చీప్ గా కానిస్టేబుళ్లతో దెబ్బలు తింటున్నానని మానసికంగా చచ్చిపోయారు నంబి నారాయణ్. అసలు ఇస్రో దేశద్రోహం కింద కేసులో ఏం జరుగుతుందో తెలియక central intelligence, CBI, military intelligence తలలు పట్టుకున్నాయి. మాకు చెప్పకుండా ఏకపక్షంగా ఎలా విచారణ చేస్తున్నారని ఉన్నతాధికారులు కేంద్ర రక్షణ శాఖకు, హోంమంత్రిత్వ శాఖకు పరుగులు పెట్టాయి. దీంతో కేసును సిబిఐకి అప్పగించారు. సిబిఐ అధికారులు విచారణ కోసం తిరువనంతపురం వచ్చారు. ఇస్రోలో ప్రతిదీ పరిశీలించారు. సీనియర్ సైంటిస్టులను కూడా విచారించారు. అప్పటికే అంతా సిబిఐ అధికారుల తీరును తప్పుపడుతూ కేంద్రానికి ఫోనులు చేశారు సైంటిస్టులు. ఇటు నంబి నారాయణ్ 50 రోజులు జైల్లో గడిపారు. అది కూడా ఒక నరహంతకుడితో కలిసి. కోర్టులో విచారణకు వచ్చిన తర్వాత సిబిఐ సంచలన విషయాలు వెల్లడించింది. అసలు ఏ ఆధారం లేకుండా నంబి నారాయణన్ను ఎందుకు అరెస్టు చేశారో మాకు తెలియడం లేదు. అమాయకుడిని అరెస్టు చేశారు. మా దగ్గర ఆధారాలు లేవని చెప్పడంతో బెయిల్ వెల్లడించింది కోర్టు. అసలు ఏ ఆధారం లేకుండా నంబి నారాయణను ఎందుకు తప్పుడు కేసు పెట్టి ఒక పేరున్న సైంటిస్టును వేధించారని జాతీయ మీడియాలో సైతం భారీగా వార్తలు వచ్చాయి. దీంతో కేరళ ప్రభుత్వం పరువు పోయింది. అయినా నంబి నారాయణన్ చేసిన తప్పేంటి? అయినా సరే నంబి నారాయణన్ తప్పు చేశారని సుప్రీంకోర్టులో అప్పీలు చేస్తే న్యాయస్థానం ఈసారి చేవాట్లు పెట్టింది. ఆధారాలు లేకుండా ఇలాంటివి మా ముందుకు తీసుకురావద్దని చెప్పడంతో నాటి కేరళ సర్కార్ మళ్లీ వెనక్కి తగ్గిపోయింది. ఇక బెయిల్ మంజూరయ్యాక రాత్రి ఇంటికి వెళ్లారు నంబి నారాయణన్. భార్య మీనాక్షి అమ్మాళ్ పడుకొని ఉన్నారు. నారాయణను చూడగానే ఆమె సంతోషపడలేదు. తలుపులు తీసిన వెంటనే నువ్వు అసలు మనిషివేనా చీ అనేశారు. దీంతో మరింత కుంగిపోయారు ఆయన. ఆమె బాధలో ఉందని అర్థం చేసుకున్నారు. దేశద్రోహి అంటేనే నాకు ఎంతో బాధగా ఉంది. దేశద్రోహి భార్య, దేశద్రోహి పిల్లలు అంటే రోజు జనం ఇంటి ముందుకు వచ్చి చీకొడుతుంటే ఆమె ఎలా ఉందో ఆయన ఊహించుకున్నాడు. సరిగ్గా తిండి తినక ఆమె బక్కచిక్కిపోయింది. అరెస్ట్ అయిన రోజు బెయిల్ వచ్చిన 1995 జనవరి 11న రాత్రి తన జీవితంలో మరిచిపోనేలంటారు ఆయన. తన భార్య కూడా పడ్డ వేదన చూసి ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశారు. అయితే ఆయన తన భార్యతో ఒకే ఒక మాట అన్నాడు. నాకు డబ్బే కావాలంటే దేశద్రోహం చేస్తానా? ఆకాశంలో మన జాతీయ జెండా ఎగురవేయాలని నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను. నాకు డబ్బే కావాలి అనుకుంటే నాసాలో ఆఫర్ను ఎందుకు తిరస్కరిస్తాను? అమెరికన్ యూనివర్సిటీల్లో ఆఫర్స్ ఎందుకు వదులుకుంటాను? నాకు డబ్బు, హోదాలు, సుఖమైన జీవితం కంటే దేశం గొప్ప అనుకున్నాను. నా గురించి అర్థం చేసుకున్నది ఇదేనా అనడంతో ఆమె ఆ తర్వాత బోరున అతనిపై పడి విలపించింది. అయితే ఆ విషయాన్ని అంతటితో వదిలిపెట్టలేదు నంబి నారాయణన్. దేశద్రోహం కేసు కారణంగా ఇస్రోలో క్రయోజనిక్ ఇంజిన్ పరిశోధనలు ఆగిపోయాయి. రష్యాతో ఒప్పందం ఎగిరిపోయింది. మళ్లీ 20 ఏళ్లకు కానీ మన సొంత ఇంజిన్లు తయారు చేసుకోలేకపోయాం. దీని వెనుక కుట్ర ఉందని ఆయన భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇస్రోలో ఆయనకు మొదట్లో ఉన్నంత గౌరవం లేదు. ఆ ఉత్సాహం కూడా ఆ తర్వాత తగ్గిపోయింది. కానీ మెల్లిగా దేశం కోసం ఆయన పని మొదలు పెట్టారు. ఇస్రోలో ఎన్నో పరిశోధనలు చేసి మన దేశ ఖ్యాతిని ఇనుమడింపజేశారు. అయితే తనకున్న పూర్వపు గౌరవాన్ని, ఖ్యాతిని నాశనం చేసినందుకు నష్టపరిహారంతో పాటు అసలెందుకు నన్ను అరెస్టు చేశారు, వారికి శిక్ష ఎందుకు విధించారంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు.
2001లో నంబి నారాయణన్కు నష్టపరిహారం చెల్లించాలని కేరళ సర్కారును ఆదేశించింది ఉన్నత న్యాయస్థానం. మరోసారి ఆయన 2018లో తనను ఇబ్బందులకు గురి చేసినందుకు కేరళ సర్కారుపై కేసు వేశారు. దీంతో విచారణకు ఆదేశించిన కోర్టు 50 లక్షలు చెల్లించాలని ఆదేశించింది. కానీ కేరళ సర్కారు 50 కాదు, ఎక్కువే ఇస్తామని 1,30,00,000 రూపాయలు చెల్లించింది. తాజాగా తనపై కేసు వెనుక దేశద్రోహం కుట్ర కూడా ఉండొచ్చని అనుమానం ఉందని ఆ పోలీసులను కూడా విచారించాలని కోర్టును కోరడంతో మరోసారి అసలు ఆ రోజు ఏం జరిగింది, అనవసరంగా ఒక అమాయకుడిపై పేరున్న సైంటిస్టును ఎందుకు అరెస్టు చేసిందో చెప్పాలి అని విచారణ కమిటీ వేయడంతో ఇప్పుడు నంబి నారాయణన్ పేరు మళ్లీ వార్తల్లోకి వచ్చింది. తనపై తప్పుడు కేసులు పెట్టిన వాళ్లకు శిక్ష పడాలని 78 ఏళ్ల నంబి నారాయణన్ కోరుకుంటున్నారు. అయితే అతన్ని విచారించిన ఇద్దరు సీనియర్ పోలీస్ ఆఫీసర్లు రిటైర్ అయ్యారు. వారిని ఇప్పుడు ప్రశ్నించేందుకు విచారణ కమిటీ సిద్ధమవుతోంది. ఇప్పుడు మాధవన్ హీరోగా వస్తున్న రాకెట్ ట్రీ మూవీ కూడా సంచలనం సృష్టించేందుకు రెడీ అవుతోంది. మొత్తానికి దేశం గర్వించదగ్గ ఒక సైంటిస్టు జైలు పాలయ్యాడు. అది కూడా కారణం కూడా తెలియకుండానే. మరి ఇప్పుడు చెప్పండి, వ్యవస్థ పరంగా ఆయన ముందు ఓడిపోయామా అనేదానికి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా వ్యక్తం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.